హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి గారెలు అండి. స్వీట్ కార్న్ తో గారెలు చాలా డిఫరెంట్గా టేస్ట్గా ఉన్నాయి, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట. సో స్వీట్ కార్న్స్ మనకి ఇప్పుడు ఎప్పుడు సీజనల్గా కాకుండా ఎప్పుడు మార్కెట్లో దొరుకుతూనే ఉన్నాయి. సో మేమైతే ఈరోజు ఇంకా స్వీట్ కార్న్ బాయిల్ చేసి చేయడం కాకుండా ఇలా గారెలు అయితే ట్రై చేసామన్నమాట. చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. సో నేనైతే ఇంకా ఆ బౌల్తో స్వీట్ కార్న్ అయితే ఒలిచి పెట్టుకున్నాను అనమాట. అవి వేసేసుకుని నాలుగైదు పచ్చిమిరపకాయలు, కొంచెము అల్లము వేసేసుకున్నాను. ఇంకా తర్వాత దీన్ని అయితే మిక్సీ చేసేసాను అనమాట. మిక్సీ చేసేటప్పుడు కొంచెం కూడా వాటర్ అయితే వేయలేదనమాట. జస్ట్ కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టేశాను. ఇది స్వీట్ కార్న్లో ఏంటంటే వాటర్ కంటెంట్ కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇది మనం వాటర్ అయిపోయినా పేస్ట్ లాగా అయితే మెత్తగా అయిపోయిందనమాట. ఇప్పుడు దీన్నంతా గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు దీనిలో ఐదారు టేబుల్ స్పూన్ల వరకు వరిపిండి అనమాట, బియ్యపిండి అనమాట. బియ్యపిండి మనం కన్సిస్టెన్సీని బట్టి వేసుకోవచ్చు. కొంచెం జీలకర్ర వేసాను అనమాట. అంటే ఇప్పుడు మనం పిండి కలిపిన తర్వాత మరీ పలచగా ఉందంటే ఇంకో రెండు స్పూన్లు వేసుకోవచ్చు. సో ఇంకా నేను ఇందులో పుదీనా, కొత్తిమీర, ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాను జీలకర్రతో పాటు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట జీలకర్ర తగులుతూ. సో ఇంకా దీన్ని చిన్న చిన్న గారెల్లాగైతే వేసేసుకొని ఆయిల్లో వేసేసి చక్కగా రెండు వైపులా ఎర్రగా అయితే డీప్ ఫ్రై అయితే చేసేసాను అనమాట. సో ఇన్స్టెంట్గా ఈ గారెల్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. ఈ గారెలు వేయించుకునేటప్పుడు నూనె మరీ బాగా కాగిపోయి ఉండకూడదు అనమాట. ఏదంటే ఏమవుద్దంటే పైనంతా ఎర్రగా అయిపోయి లోపల ఉడక ఉడకకుండా ఉంటుంది అనమాట. సో ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తక్కువ మంటలోనే కాల్చుకుంటేనే ఈ స్వీట్ కార్న్ గారెలు అయితే టేస్టీగా ఉంటాయన్నమాట. చట్నీ లేకపోయినా సరే చాలా టేస్టీగా ఉన్నాయి. సో నేనైతే ఇంకా నైట్ చేస్తానన్నమాట, ఇంకా టిఫిన్ లాగా. సో ఇంకా పల్లి చట్నీ అయితే చేసేసాను. ఇంకా మా వాళ్ళకైతే నచ్చిందనమాట. సో ఇంకా రోజు రైస్ పెట్టినాం కదా, ఇంకా ఈవినింగ్ టిఫిన్ అంటే ఫుల్ ఎక్సైట్మెంట్తో ఉంటారు. ఇంకా మిగిలిన పిండితో కూడా ఇంకా గారెలు అయితే వేసేసాను అనమాట. సో ఈరోజైతే మన బ్లాగ్లో ఈ రెసిపీ మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ అండ్ రెసిపీస్ కోసం ఛానల్ని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you so much. Thank you so much for watching. Thank you.
Was the year I had to leave you, but now I'm seeing all the signs.